తొంభై ఆరవ శ్రీరామకోటి సప్తాహ మహోత్సవ కలశ స్థాపన, సహస్రనామ పూజలు నేత్రపర్వంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఆధ్యాత్మికత కలిగిన హైందవ కుటుంబాలు సైతం శ్రీరామ అనే పదాలను రాశారు. రామాలయం నందు నిర్వహించే కార్యక్రమాలకు సామూహికంగా భక్తులు పాల్గొంటారు. భగవద్గీత షట్క పారాయణం, తటవర్తి రేణుకచే విశ్లేషణ వంటి కార్యక్రమాలు చేశారు. గుడిమెట్ల బంగారయ్య కుమారుడు గుడిమెట్ల చంద్రశేఖర్, వసంతకుమారి దంపతులచే పూజలు ప్రారంభమయ్యాయి. కీర్తిశేషులు తడికమల్ల వీరభద్ర అప్పల వెంకట్రాయుడు, వందనపు సుబ్బయ్య మనువలచే శ్రీ సీతారాముల కళ్యాణం, సామూహిక శ్రీ రమా సత్యనారాయణ స్వామి వ్రతాలు ఈ నెల పదవ తేదీన జరపనున్నారు. ఏడు రోజుల పాటు వివిధ పూజాది కార్యక్రమాలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. రామాలయంలో ఉన్న రామస్తూపం వద్ద నవవధూవరులు దర్శించి పూజలు చేస్తే చక్కటి సంతానం కలుగుతుందనే విశ్వాసం ఉంది. ముక్కోటి వస్తుందంటే లక్కవరం నుంచి దేశ విదేశాలలో సెటిల్ అయిన వారందరూ గ్రామానికి చేరుకుంటారు. గ్రామంతా వసుదైవ గ్రామమంతా వసుదైక కుటుంబంలా రాములవారి ఉత్సవాలను, ముక్కోటి సప్తాహ మహోత్సవాలను పూర్తి చేస్తారు. ఈ సందర్భంగా సిటీ న్యూస్తో గ్రామానికి చెందిన టీవీఎల్ గోపాలరావుతో పాటు పెద్దలు, అర్చకులు మాట్లాడారు.
రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. లక్కవరం గ్రామంలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క ముక్కోటి ఉత్సవాలు వతనగా తొంభై ఆరు సంవత్సరాల నుంచి జరుగుతూ ఉన్నవి.
ఆగండి, వెళ్ళకండి.
ఈ యొక్క తొంభై ఆరు సంవత్సరాల నుంచి కూడా అనేక విశేషమైన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఉదయం పూట స్వామివారికి, అమ్మవారికి, అదేవిధంగా ఇక్కడ కార్యక్రమం జరుగుతున్న కార్యక్రమాలు ఏమిటయ్యా అంటే అమ్మ సీతారామ హనుమ సహస్రనామ పూర్వకంగా అర్చన, సాయం సమయంలో కూడా స్వామివారికి అమ్మవారికి అర్చన చేస్తూ ఉండగా ఇక్కడ ఈ యొక్క సప్తాహం అంటే ఈ ఏడు రోజులు కూడా ఉదయం పూట ఉన్నటువంటి పండితులచే రామతారక జపం, అదేవిధంగా సుందరాకాండ పారాయణ, రుద్రాభిషేకం, నవగ్రహ జపము, అదేవిధంగా సూర్య అరుణ పారాయణ, సూర్య నమస్కార ఇత్యాది కార్యక్రమాలు కూడా చక్కగా జరుగుతూ ఉన్నవి.
సూర్యుడు
ఈ కార్యక్రమం అంతా కూడా పూర్తయిన తర్వాత రోజు కూడా వచ్చినటువంటి భక్తులకి తీర్థాలు, తీర్థప్రసాద వితరణ జరుగుతుంది. అదేవిధంగా విశేషంగా ముక్కోటి ఏకాదశి రోజున స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం, సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవము, సామూహికంగా సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతము ఎప్పటి నుంచో తొంభై ఆరు ఏళ్ళ నుంచి కూడా చక్కగా ఈ యొక్క సామూహిక సత్యనారాయణ వ్రతాలంటే లక్కవరంలో ప్రసిద్ధిగాంచినటువంటి ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజున చేసేటువంటి కార్యక్రమాలు చాలా విశేషమైనవి.
సామూహిక
అదేవిధంగా చిట్ట చివరగా ఈ సప్తాహం రోజులు పూర్తయిన తర్వాత పూర్ణాహుతి జరుగుతుంది. ఇతో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా పూర్తవుతాయి.
జై శ్రీరామ్. మనం మన లక్కవరం గ్రామంలో కీర్తిశేషులు జంగాల గౌరయ్య గారు నిర్మించిన శ్రీరామ మందిరంలో మరి పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో ఆనాటి పెద్దలు తడికమల్ల వీరభద్రప్ప కీర్తిశేషులు తడికమల్ల వీరభద్రప్ప సత్యరామ గోపాలరావు గారు ఇక్కడ శ్రీరామకోటి సప్తాహ మహోత్సవాలు చేయాలని ఉద్దేశంతో రామకోటి సప్తాహములు లక్కవరంలో ఉన్న పెద్దలందరూ కూడా కలిసి ఒక నిర్ణయం తీసుకుని ఆ రోజున పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో మరి బీజం వేయటం జరిగింది.
పంతొమ్మిది వందల ఇరవై.
మరి లక్కవరం గ్రామ ప్రజలు, పెద్దలు, ఆనాటి పెద్దలు మరి ఆయనకి అండగా మరి కంచెర్ల మల్లయ్య గారు, మాంగాల రంగయ్య గారు, కంచెర్ల సుబ్బారావు గారు, చిక్కాల పుల్లయ్య గారు, వందన విశ్వనాథం గారు, అలాగా మేడికల్ సుబ్బారావు గారు, అలా పెద్దలు మరి ఆ రోజున ఈ శ్రీరామకోటి సప్తాహ మహోత్సవాన్ని ఏర్పాటు చేస్తూ ఆ రోజున ఆ కార్యక్రమానికి ఏలూరు వాస్తవ్యులు బహదూర్ జమీందార్ మోతే గంగరాజు గారు కూడా వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఎంతో విలువైన మంచి ముహూర్తంలో స్థాపించబట్టి ఈ రోజు వరకు దిన ప్రతి సంవత్సరం కూడా చేసుకుంటూ ఈ రోజున తొంభై ఆరో సంవత్సరం తీసుకురావడం జరిగింది. ఈ తొంభై ఆరో సంవత్సరం కూడా లక్కవరం గ్రామ ప్రజలవనండి, పరిసర గ్రామ ప్రజలవనండి, ఇక్కడి నుంచి వెళ్లి jangareddigudem చేస్తున్న వ్యాపారస్తులు, మన వైద్యులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి తప్పనిసరిగా సహకరించు హితోదంగా సహకరిస్తున్నారు. వాళ్ళందరూ కూడా మన రామకోటి సప్తాహం తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. కానీ చక్కగా కుల మతాలకు అతీతంగా కూడా ఇక్కడ రామకోటి సప్తాహ మహోత్సవంలో జరుగుతాం. అందులో ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా సామూహిక సత్యవ్రతాలు, మరి ఎవరికి ఎక్కడా కూడా సామూహిక సత్యవ్రతాలు జరిగి ఉండవు. ముక్కోటి ఏకాదశి రోజున లాస్ట్ ఇయర్ అయితే నూట ఇరవై ఒక్క దంపతులు సామూహిక వ్రతం జరగడం జరిగింది. అలాగే ఇక్కడ సీతారాముల కళ్యాణం కూడా ముక్కోటి ఏకాదశి రోజున జరుగుతుంది. ఆ రోజున అన్నదానం కూడా జరుగుతుంది. మరి ఎంతో మరి తొంభై ఆరు సంవత్సరాలు బట్టి మరి ప్రత్యక్షంగా ఉండండి, పరోక్షంగా ఉండండి ఈ కార్యక్రమానికి సహకరిస్తూ వారందరూ కూడా మమ్మల్ని కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఇంకా రెండు మూడు సంవత్సరాలు మరి వందో సంవత్సరం కూడా మరి భగవంతుడు మరి లక్కవరం గ్రామ ప్రజలకి మరింత శక్తిని ప్రసాదించి వాళ్ళందరూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశం కలగజేస్తూ వారందరూ సహకరించి అది లక్కవరం గ్రామ ప్రజలు ఉండి ఇక్కడి నుంచి వెళ్ళిన మా మెయిన్ ఉద్యోగస్తులు, మా పిల్లలందరూ చాలా మంది ఉన్న ఊళ్ళో ప్రతి కుటుంబం నుంచి కూడా ఉద్యోగస్తులు మరి బెంగళూరు అవనండి, యుఎస్ అవనండి, హైదరాబాద్ లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా మరి వందో సంవత్సరానికి కంపల్సరీగా ప్లాన్ చేసుకుని వాళ్ళందరూ వాళ్ళే కాకుండా అందరూ కూడా లక్కవరంలో ఉండాలి. ఆ ఏడు రోజులు కూడా లక్కవరంలో యావత్తు లక్కవరానికి సంబంధించిన ఆడబిడ్డలు ఉండండి, అందరూ కూడా లక్కవరాన ఆ ఏడు రోజులు కూడా ఉండి కార్యక్రమం మరి అత్యంత వైభవంగా జరగటానికి అందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు అవకాశం.
ఈ లక్కవరం గ్రామంలో రామాలయం మన పెద్దలు ఎప్పుడూ నిర్మించడం జరిగింది. ఆ నిర్మించిన కాడి నుంచి ఈ రోజు వరకు రామ సప్తాహ మహోత్సవాలు ప్రతి సంవత్సరం చేస్తున్నాము. ఈ సంవత్సరం తొంభై ఆరో సంవత్సరం, తొంభై ఆరు సంవత్సరాల నుంచి ఇక్కడ రామకోటి ఉత్సవాలు జరుగుతున్నవి. ఎప్పుడో పెద్దలు విత్తనం వేశారు ఇక్కడ రామకోటి ఉత్సవం చేసేలాగా. ఆ కార్యక్రమాన్ని చేసుకుంటా ఈ రోజు తొంభై ఆరో సంవత్సరం జరిగింది. ఇంకా మూడు సంవత్సరాల్లో వందో సంవత్సరం జరుగుతుంది. వందో సంవత్సరానికి గట్టిగా చేయాలని మా చైర్మన్ గారు గట్టి సంకల్పంతో ఉన్నారు. కావున యాభై మంది గ్రామస్తులందరూ బలంగా నిలబడి ఆయనకు సపోర్ట్ ఇచ్చి ఆ కార్యక్రమాన్ని మంచిగా జరిగేలాగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను.